విజయవాడ టీడీపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో చంద్రబాబు సభకు సంబంధించి కేశినేని బ్రదర్స్ మధ్య మొదలైన వివాదానికి అధిష్టానం ఫుల్ స్టాప్ పెట్టింది. సభ బాధ్యతలను కేశినేని నానికి కాకుండా ఇతరులకు అప్పగించింది. దీంతో విజయవాడ లోక్సభ అభ్యర్థిపై టీడీపీ క్లారిటీ ఇచ్చినట్లయింది. దీనిపై కేశినేని నాని చేసిన ట్వీట్ ఇప్పుడు చర్చనీయాంశమైంది. విజయవాడ టీడీపీలో రాజకీయాలు ఇంట్రెస్టింగ్ గా మారాయి. ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో చంద్రబాబు సభకు సంబంధించి కేశినేని బ్రదర్స్ మధ్య మొదలైన వివాదానికి అధిష్టానం ఫుల్ స్టాప్ పెట్టింది. సభ బాధ్యతలను కేశినేని నానికి కాకుండా ఇతరులకు అప్పగించింది అధిష్టానం. దీంతో విజయవాడ లోక్సభ అభ్యర్థిపై టీడీపీ క్లారిటీ ఇచ్చినట్లయింది. దీనిపై కేశినేని నాని చేసిన ట్వీట్ చర్చనీయాంశమైంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్, కేశినేని నాని చేసిన ట్వీట్ ఇప్పుడు చర్చనీయాంశమైంది. అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ రాణి, గత కొంతకాలంగా కేశినేని నాని ఆయన సోదరుడు కేశినేని చిన్ని మధ్య తగులుతున్న వివాదం క్లైమాక్స్ చేరినట్లయింది. 2 రోజుల క్రితం తిరువూరు నియోజకవర్గంలో జరిగినటువంటి గొడవ అధిష్టానాన్ని సీరియస్ గా తీసుకుంది. అయితే ఈసారి స్వయంగా కేశినేని నాని ఒక పోస్ట్ పెట్టినటువంటి ఫేస్బుక్ లో, నిన్న సాయంత్రం చంద్రబాబు గారి దగ్గర నుంచి వచ్చినటువంటి మాజీ మంత్రి ఆలపాటి రాజా, ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షుడు నెట్టెం రఘురాం, అదేవిధంగా బందరు మాజీ పార్లమెంట్ సభ్యుడు కొనకళ్ళ నారాయణ వచ్చి తనను కలిసినట్లు, వారు తిరువూరు పట్టణంలో జరిగిన సభకు వేరే వారిని ఇన్ఛార్జిగా నియమించారు కాబట్టి మీకు అక్కడ ఇన్ఛార్జిగా ఎలాంటి బాధ్యతలు లేవు అనే విషయాన్ని ఆయన స్వయంగా నన్ను కలిసి చెప్పినట్లుగా ఆయన పోస్ట్ లో పేర్కొన్నారు. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో కూడా ఈ విజయవాడ లోక్సభ స్థానానికి వేరే అభ్యర్థిని కేటాయిస్తున్నారు కాబట్టి ఎక్కువగా పార్టీ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దని చంద్రబాబు గారు చెప్పినట్లు ఆ టీడీపీ బృందం స్వయంగా కేశినేని నాని కలిసి చెప్పినట్లు, ఆయన అధినేత ఆదేశాల్ని తూచా తప్పకుండా పాటిస్తానని తాను చెప్పినట్లు కూడా కేశినేని నాని పోస్ట్ పెట్టారు. ఇది తీవ్ర చర్చనీయాంశం అవుతుంది. అయితే గత కొంతకాలంగా ఆయన సోదరుడు కేశినేని శివనాథ్ అలియా చిన్ని విజయవాడ పార్లమెంట్ సీట్ ఇస్తారనేటటువంటి ప్రచారం జరుగుతోంది. ఈయన కేశినేని చిన్ని లోకేష్ యువగళం పాదయాత్రలో కీలకంగా వ్యవహరించారు. అదేవిధంగా గత కొంతకాలం కూడా కేశినేని చిన్ని లోకేష్ అత్యంత సన్నిహితుడిగా మారిపోయారు. ఈ నేపథ్యంలో గత కొంతకాలంగా విజయవాడ టీడీపీ పార్లమెంటు సభ్యుడిగా కేశినేని చిన్నికి అవకాశం అధిష్టానం ఇస్తుందనేటటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో గత కొంతకాలంగా ఇద్దరి మధ్య వైరం నెలకొంటున్నటువంటి ఇలాంటి పరిస్థితుల్లో కేశినేని నానికి నిన్న ఆ టీడీపీ బృందం వెళ్ళి స్పష్టంగా తిరువూరు బాధ్యతలు మీకు లేవు, అదేవిధంగా విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా వేరే వ్యక్తులు చూస్తుంది అధిష్టానం అని చెప్పిన నేపథ్యంలో కేశినేని చిన్నికి లైన్ క్లియర్ అయినట్టు భావించవచ్చు. ఇది అత్యంత చర్చనీయాంశం అవుతుంది. స్వయంగా కేశినేని నాని పోస్ట్ పెట్టడం పట్ల రాజకీయ వర్గాల్లో తీవ్రమైన చర్చ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. దీనిపైన ఈ రోజు స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. ఆయన స్వయంగా ఈ నెల 7వ తేదీన తిరువూరు నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు బహిరంగ సభ ఉంది. దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా పూర్తిగా అవస్తున్నటువంటి నేపథ్యంలో నేను 2 రోజుల క్రితం జరిగినటువంటి వివాదం ఇది అధిష్టానం సీరియస్ గా తీసుకుంది. దాదాపు 49 మంది పైన పోలీసులు కేసు పెట్టారు. తెలుగుదేశం టీడీపీ ఎంపీగా ఉన్నటువంటి కేశినేని నాని వర్గీయులు కొంతమంది పైన, చిన్ని వర్గీయుల పైన కొంతమంది పైన కేసు నమోదు చేయడం ఇది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పార్టీకి తీవ్రమైనటువంటి నష్టం చేకూరుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా శాంతియుతంగా కార్యకలాపాలు చేపట్టాలి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో కేశినేని నాని ఏ విధమైనటువంటి ఈ పార్టీ జోక్య నియోజకవర్గ ఈ కార్యకలాపాల్లో టీడీపీ కార్యక్రమాల్లో జోక్యం చేసుకోవద్దు. అదేవిధంగా ముఖ్యంగా ఈ నెల 7వ తేదీన జరిగేటటువంటి ఈ బహిరంగ సభకు సంబంధించి సమన్వయ కమిటీకి సంబంధించినటువంటి ఏర్పాట్ల విషయంలో ఏ విధంగా జోక్యం చేసుకోవద్దు, ఈ బాధ్యతలు వేరే వారికి అప్పగించినట్టుగా కూడా ఆ బృందం వచ్చి టీడీపీ ఎంపీగా ఉన్నటువంటి కేశినేని నాని చెప్పినట్టు స్వయంగా కేశినేని నాని పోస్ట్ పెట్టడం అది ధృవీకరించినట్లయింది. అయితే కేశినేని చిన్నికి అధిష్టానం హామీ ఇచ్చిందా, అదేవిధంగా పేరు డిక్లేర్ చేసిందా అనే విషయం అయితే తేలనప్పుడు కూడా ఇది అంతర్గతంగా జరుగుతున్నటువంటి విషయం. గత కొంతకాలంగా కేశినేని చిన్ని ఇక్కడ విజయవాడ నియోజకవర్గ అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నారు, సేవా కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో లోకేష్ కి అత్యంత సన్నిహితుడిగా ఉన్నారు. లోకేష్ విజయవాడ పార్లమెంట్ స్థానాన్ని నీకే కేటాయిస్తామని చెప్పి హామీ తీసుకున్న తర్వాతనే ఆయన సేవా కార్యక్రమాలు ప్రారంభించి విస్తృతంగా చేస్తున్నట్టుగా ప్రచారం అయితే జరుగుతుంది.
Okay
కేశినేని నాని చేసినటువంటి ఈ post ఇప్పుడు తీవ్రమైన చర్చ జరుగుతోంది.
okay right, thank you Jayaraj.